Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నూతనమైన వాగ్దానముతో రాత్రంతా మన ప్రభు మనల్ని ఆశీర్వదించి కాపాడిన గొప్ప దేవుడు ఉదయకాల సమయంలో మనందరితో మాట్లాడుచున్న మన తండ్రిని బట్టి మనందరం సంతోషించుదాం, ఆనందించుదాం. మరి ప్రతిదినము మన తండ్రి మనతో మాట్లాడుతూ, మనము తండ్రితో మాట్లాడుతున్నట్టు ప్రేమైన బిడ్డలుగా మనం ఉండటానికి మన తండ్రి మనకెంతో సహాయకుడుగా ఉంటున్నాడు. కాబట్టి ఈరోజు మనమందరము కూడా ఉదయం లేచి ఆయన వాగ్దానం ప్రకారం ప్రార్థన చేసుకుంటూ జీవిస్తున్న మన కుటుంబంలో మన తండ్రి మనల్ని ప్రేమిస్తూ ప్రతి బిడ్డ రక్షింపబడాలని, మరి నశించిన వారిని రక్షించటానికి లోకరక్షకుడు లోకానికి వచ్చున్నాడని గుర్తిరిగిన ప్రతి బిడ్డకు మన తండ్రి వాగ్దానం ప్రకారం అనుదినము నూతనమైన వాగ్దానంతో మనతో మాట్లాడుచున్నాడు. ఈరోజు ప్రభు మనకిచ్చినట్టు వాగ్దానం లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం. నశించిన దాన్ని వెదికి రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చును. నశించిన దాన్ని వెదికి రక్షించటానికి మన జీవం గల దేవుడు మన మధ్యకు, మన తండ్రి మన యేసయ్యను మన మధ్యకు పంపించున్నాడు. ఎందుకంటే వెతుకుచున్నాడు. ఎక్కడ ఏ మార్గంలో చెడిపోయి ఉంటున్నారో వారందరూ నీతి మార్గంలో నడిపించాలని, వారందరినీ మళ్ళీ పరలోక రాజ్యానికి వారసత్తులుగా చేయాలని మన తండ్రి ఈ భూమి మీదనే ఏ బిడ్డ అయితే తన చిత్తంలో లేక, తన కృపలో లేక, తెలుసో తెలియనట్టు అజ్ఞానులుగా ఉంటూ జీవిస్తున్నారో నశించున్న వారిని వెదికి రక్షించే గొప్ప దేవుడు మన మధ్యలో వచ్చినట్టు యేసయ్య. మరి 100 గొర్రెలలో 99 గొర్రెలను మరి తండ్రి ఒక్క గొర్రె కోసం వెళ్ళినాడు. 99 గొర్రెలు వదిలేసి మరి ఒక్క గొర్రెని వెదికినట్టు గొప్ప దేవుడు ఈరోజు మనం అనుకోండొచ్చు, మనం రక్షింపబడినాము, మనం బాగుంటున్నాం కాదు. కానీ మన ప్రభు భూమి మీద ఎవరు ఒక్కరైనా కూడా పుట్టిన వారు పుట్టినట్టు నశించటానికి ప్రభుకి ఇష్టం లేక ప్రభు అంటున్నాడు, అందరిని వెదికి రక్షించటానికి జీవం గల దేవుడు లోకానికి వచ్చినాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు మన ప్రభు చెప్తున్న మాటలు చూసినట్లయితే, నువ్వు పిలువుగా యెహోవా ఉత్తరమిచ్చును, నువ్వు మొరపెట్టుగా ఆయన నేనే అనెను. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే ప్రభును మనం పిలుస్తామో ఆయన మనకు జవాబిస్తాడు, మనతో మాట్లాడతాడు. మరి నేనే ఆయన అంటాడు. మరి మాట్లాడే దేవుడు కదా, వినే దేవుడు కదా, చూచుచున్న దేవుడు కదా. కానీ ఈరోజు ఎవరైతే మరి ప్రభునామంలో మరి వెనుకబడి ఉంటున్నారో వారందరినీ కూడా ఆ జీవం గల దేవుడు తన చిత్తంలో తన కృపలో నడిపించుకొని ఆయన్నే బిడ్డలుగా ఉంచుకోవటానికి ప్రభు ఈ లోకానికి వెదికి రక్షించి వచ్చిన గొప్ప దేవుడే. ఈరోజు వాగ్దానం మనతో మాట్లాడుతున్న ప్రతి బిడ్డలు కూడా, ప్రతి కుటుంబంలో కూడా ఆ విధంగా ఉండాలని, ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా మనం ఉండకూడదు. కానీ నిత్యము సంతోషము ఆనందముతో ప్రభునామంలో ప్రభు మనకున్నాడు. మనల్ని ఎదికే తండ్రి, మనం రక్షించే తండ్రి, మన జీవం గల తండ్రి, స్వస్థత కలుగజేసే దేవుడు అని నమ్మినట్టు వారికి ప్రభు ఉత్తరం ఇచ్చానంటున్నాడు. ఎవరైతే ఆయన మొరపెట్టే వాళ్ళుగా కావాలని భూమి మీద ప్రభు మనతో ఈ వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాడు కదా. దేవునికి స్తోత్రం. అంతేకాకుండా ఆయన అంటున్నాడు, నేను నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడు రాడు. ఎవడైనా కూడా నీకు హాని చేయటానికి నీ మీదకి ఎవడు రాడు. కాబట్టి మరి మన ప్రభు చెప్పినట్టుగా నీకు హాని చేయవాడు ఎవరైనా ఉంటే నువ్వు తండ్రి దగ్గర మొరపెట్టితే తండ్రి అతనితో మాట్లాడి మరి అతన్ని కూడా నశించకుండా వెతికి అతన్ని కూడా రక్షిస్తాడు. కాబట్టి ఈరోజు మరి అలాంటి మన మిత్రులకు ఏం చేయమంటున్నాడు? మేలు చేయమంటున్నాడు, కీడు చేయకూడదు అంటున్నాడు. ఎందుకంటే ఆయన వెదికి రక్షించుడు కదా. ఈరోజు నువ్వు నేను కూడా వెదికి రక్షించే వాళ్ళగా అనేక మందికి వర్తమానం వినచెప్పి మనము అందరము కూడా వారికి తండ్రి మార్గంలో చూపించేవారు ఉండాలని ప్రభు యొక్క ఆలోచన కదా. మనం మేలు చేసేవారుగా జీవిస్తున్నామంటే మరి ఎంతో కీడు మరి యోబుకు జరిగినప్పుడు కూడా యోబు ఏ విషయంలో కూడా తండ్రిని ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఏది జరిగినా నా మేలు కన్నట్టుగానే వెదికి రక్షించే దేవుడు నా మధ్యలో ఉన్నట్టుగానే ఆ భక్తుడు ఎంతోగానో ప్రభును మరి అనేక రకాలుగా ఆయనకు కీడుగా మాట్లాడిన మాటలు కానీ, ఆయనకు ఇబ్బందికరమైనటువంటి బాధలు కానీ, కుటుంబ సమస్యలతో అనేకమైన వేదనలు బాధలతో ఉన్నట్టు యోబు గారికి మరి జరిగినట్టు ప్రతి శిక్షలో కూడా ఆయన బాధల నుంచి ఇబ్బందుల నుంచి ఎదికి రక్షించే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. నశించుట కూడా, ఒక్కరు నశించుట కూడా ఆయనకు ఇష్టం లేదు కదా. మరి ఈ విధంగానే బాధలో ఉంటే, చింతలో ఉంటే నా తండ్రి నన్ను వెతుకుతాడు కానీ అన్నట్టుగానే ఏ విధంగా అయితే మంచి మనసు కలిగి ఆ తండ్రికి ఒక్క మాట కూడా అపవాది సాతాను ఎంత శోధించినా కూడా, కంచె తీసివేయమని చెప్పినా కూడా మన తండ్రి ఆయన ఎంత ప్రేమించినాడో ఈరోజు నిన్ను నన్ను కూడా వెదికి రక్షించేవాడుగా ఉంటున్నాడు కదా. దేవునికి స్తోత్రం. కాబట్టి మరి అంతేకాకుండా మరి ఒక మాట అంటున్న ప్రభు అంటున్నాడు, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియచేస్తున్నాను. ఏది కూడా మీకు నేను రెండంతలుగా మేలు చేతును. మనం ఒకంతగా ప్రభుని అడిగితే తండ్రి రెండంతలుగా మేలు చేయబోచున్నాడు. మరి అలాంటి మరి ఆలోచన కలిగినట్టు వెతుకుచున్న తండ్రి దగ్గర మనం ఏం చేయమని చెప్పిన మనకు మొర్రపెట్టువారు మీరుంటే నేనే నీకు ఉత్తరం ఇచ్చేవాడినే కదా అన్ని ఆయన చెప్తున్నాడు కదా. మరి ఈరోజు మరి మొరపెట్టుదామా? ప్రభునామమును గణపరుచుకుందామా? ఆయనకు ప్రేమైన బిడ్డలు జీవించుదామా? ఎంతోమంది ప్రపంచంలో అనేక రకాలుగా వర్తమానములను మరి టీవీ ద్వారా మరి అనేక ఛానళ్ళలో మరి దేవుని వర్తమానం వచ్చుచున్నప్పుడు చివరి దినం కాబట్టి వినని జోగలేదు, ప్రభు మాటలు చెప్పని జోగలేదు. అనేక స్థలాలలో చెబుతున్నాడు, ఇంకా సమయం లేదు, సజీవం చేసుకొని వెతుకుచున్న నీ తండ్రి వెతికి అందరిని రక్షించినాడు. రక్తము కార్చిన గొప్ప దేవుడు ఈరోజు మనకిచ్చిన వాగ్దానం బట్టి ప్రతి కుటుంబం ఆశీర్వదించాలని దీవించాలని ప్రభుపేట మనవి చేసుకుంటూ మరి సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవంగల తండ్రి పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలు స్తుతులు స్తోత్రునైనా జీవాధిపతినైనా మీరు మమ్మల్ని వెతుకుతున్నారు. వెతికి స్వామి ప్రతి బిడ్డను ఆశీర్వదిస్తూ దీవిస్తున్నందుకు స్వామి మీకు ఘనత మహిమ ప్రభావం కలగాలని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Praise the Lord. God bless you.